పీసీసీ అధ్యక్షుడిగా ఎవరిని నియమించినా తనకు అభ్యంతరం లేదని CM Revanth Reddy అధిష్టానానికి స్పష్టం చేసినట్టు తెలుస్తున్నది. ఎవరిని అపాయింట్ చేసినా కలిసి పనిచేస్తారని క్లారిటీగా చెప్పినట్టు సమాచారం. వారం రోజుల క్రితం పీసీసీ ఎంపికపై అధిష్టానం CM Revanth, deputy CM Bhatti, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలను ఢిల్లీకి పిలిచి విడివిడిగా అభిప్రాయాలు తీసుకున్నది. దీంతో త్వరలో కొత్త పీసీసీ ప్రకటన ఉంటుందని ప్రచారం సాగుతున్నది. పీసీసీ చీఫ్ నియామకం విషయంలో రాష్ట్ర నేతల అభిప్రాయాలు తీసుకున్న అధిష్టానం ఏ వర్గానికి చెందిన లీడర్కు పదవి ఇవ్వాలనే దానిపై ఆరా తీస్తున్నది. బీసీ సామాజిక వర్గం నుంచి మధుయాష్కి, మహేష్ కుమార్ గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి విప్ అడ్లూరి లక్ష్మణ్, సంపత్, ఎస్టీ వర్గం నుంచి బలరాం నాయక్ రేసులో ఉన్నారు. ఈ ఐదుగురిలో సీఎంగా రేవంత్ రెడ్డి ఎవరి పేరు రికమెండ్ చేశారో దానిపైన చర్చ జరుగుతున్నది. ఇదే విషయాన్ని కొందరు లీడర్లు ఆయన వద్ద ప్రస్తావిస్తే ఎవరికిచ్చినా నాకు అభ్యంతరం లేదు, ఎవరితోనైనా పనిచేస్తా, పార్టీ కోసం జోడెద్దుల్లా ఉంటాం, ఫలానా వ్యక్తికే అధ్యక్ష పదవి ఇవ్వమని చెప్పలేదు, అధిష్టానానికి సైతం ఇదే విషయాన్ని చెప్పినా ఎవరికి ఏ పదవి ఇవ్వాలో హైకమాండ్ ఇష్టమని కమెంట్ చేసినట్టు తెలిసింది. మరోవైపు సీఎం సూచించిన వ్యక్తికే అధిష్టానం పదవి ఇస్తుందని, ఆయనకు ఇష్టం లేని వ్యక్తికి ఇస్తే ఇబ్బందులు వస్తాయనే టాక్ పార్టీలో బలంగా ఉన్నది. పీసీసీ అధ్యక్షుడిగా ఎవరిని నియమించినా తనకు అభ్యంతరం లేదని CM Revanth Reddy అధిష్టానానికి స్పష్టం చేసినట్టు తెలుస్తున్నది. ఎవరిని అపాయింట్ చేసినా కలిసి పనిచేస్తారని క్లారిటీగా చెప్పినట్టు సమాచారం. వారం రోజుల క్రితం పీసీసీ ఎంపికపై అధిష్టానం CM Revanth, deputy CM Bhatti, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలను ఢిల్లీకి పిలిచి విడివిడిగా అభిప్రాయాలు తీసుకున్నది. దీంతో త్వరలో కొత్త పీసీసీ ప్రకటన ఉంటుందని ప్రచారం సాగుతున్నది. పీసీసీ చీఫ్ నియామకం విషయంలో రాష్ట్ర నేతల అభిప్రాయాలు తీసుకున్న అధిష్టానం ఏ వర్గానికి చెందిన లీడర్కు పదవి ఇవ్వాలనే దానిపై ఆరా తీస్తున్నది. బీసీ సామాజిక వర్గం నుంచి మధుయాష్కి, మహేష్ కుమార్ గౌడ్, ఎస్సీ సామాజిక వర్గం నుంచి విప్ అడ్లూరి లక్ష్మణ్, సంపత్, ఎస్టీ వర్గం నుంచి బలరాం నాయక్ రేసులో ఉన్నారు. ఈ ఐదుగురిలో సీఎంగా రేవంత్ రెడ్డి ఎవరి పేరు రికమెండ్ చేశారో దానిపైన చర్చ జరుగుతున్నది. ఇదే విషయాన్ని కొందరు లీడర్లు ఆయన వద్ద ప్రస్తావిస్తే ఎవరికిచ్చినా నాకు అభ్యంతరం లేదు, ఎవరితోనైనా పనిచేస్తా, పార్టీ కోసం జోడెద్దుల్లా ఉంటాం, ఫలానా వ్యక్తికే అధ్యక్ష పదవి ఇవ్వమని చెప్పలేదు, అధిష్టానానికి సైతం ఇదే విషయాన్ని చెప్పినా ఎవరికి ఏ పదవి ఇవ్వాలో హైకమాండ్ ఇష్టమని కమెంట్ చేసినట్టు తెలిసింది. మరోవైపు సీఎం సూచించిన వ్యక్తికే అధిష్టానం పదవి ఇస్తుందని, ఆయనకు ఇష్టం లేని వ్యక్తికి ఇస్తే ఇబ్బందులు వస్తాయనే టాక్ పార్టీలో బలంగా ఉన్నది.